సకల జ్ఞాన స్వరూపమైన చిత్తువు, శాశ్వత దివ్యానంద స్వరూపుడవు నీవే. సచ్చిదానంద స్వరూప, సకల జగత్రక్షక, పూర్ణానంద స్వరూపుడవు నీవే. నీ శక్తిని గూర్చి పలుక మేమెంత? సద్గురు సంప్రదాయమును ప్రతిష్ఠించుటకై అనసూయాత్రి నందనుడవై, త్రిమూర్తి స్వరూపుడవై, తొలుత దత్తాత్రేయునిగాను, కురువపురమున శ్రీపాద శ్రీవల్లభునిగాను, గానుగాపురమున శ్రీ నృసింహ సరస్వతిగాను, మాణిక్య నగరమున మాణిక్య ప్రభువుగాను, అక్కల్కోటలో స్వామి సమర్థగాను, షిరిడీ క్షేత్రమున సాయిబాబాగాను అవతరించి అడుగడుగునా మానవులను ఉద్ధరించి క్షణక్షణము కాపాడి జ్ఞానదాతవై, నేతవై, త్రాతవైన ఓ సమర్థ సద్గురు, నీవు ఇదివరకు లేవన్నది అసత్యము. నీవు సమాధి చెందియు నిత్య సత్య స్వరూపుడవై, నిరాకారుడవై, నిరంజనుడవై, కంటికి రెప్పవై మమ్ము రక్షించుచుండుట సత్యము. నీవు యోగులలో యోగేశ్వరుడవు, రాజులలో రాజాదిరాజువు. నీకివే మనసా సాష్టాంగ ప్రణామములు.
ఇది సాయి భావన అనే గ్రంథం నుండి జనవరి ఒకటవ తారీఖు మొదటి రోజు పారాయణం సంపూర్ణం. మీకు నచ్చితే ఈ పారాయణ గ్రంథాన్ని మీ స్నేహితులకి, బంధువులకి అందరికీ షేర్ చేయండి. వారు కూడా పారాయణం చేస్తారు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. మీ Jeevani. Sri Guru DevaDatta audios in YouTube. సర్వం శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. స్వస్తి.